ఇప్పుడు క్రీడా వార్తల సమాహారం స్పోర్ట్స్ రౌండప్ చూద్దాం.
మహిళల ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ హాకీ టోర్నీలో భారత జట్టు ఛాంపియన్గా నిలిచింది. బీహార్ రాజ్గిరి వేదికగా హోరాహోరీగా సాగిన ఫైనల్లో భారత జట్టు 1-0 గోల్స్ తేడాతో ఒలింపిక్ రజత పతక విజేత చైనాపై విజయం సాధించింది. భారత్ తరఫున నమోదైన ఏకైక గోల్ను దీపికా కుమారి సాధించింది. ఈ టోర్నీలో 11 గోల్ సాధించిన దీపికా కుమారి భారత్ ఛాంపియన్గా అవతరించడంలో కీలక పాత్ర పోషించింది. వరుసగా రెండోసారి ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ సాధించిన భారత మహిళల జట్టును ప్రధాని నరేంద్ర మోదీ ప్రత్యేకంగా అభినందించగా, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ప్లేయర్లకు తలా 10 లక్షల రూపాయల నగదు బహుమతి ప్రకటించారు. సహాయ సిబ్బందికి ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలు ఇవ్వనున్నట్లు తెలిపారు. చైనా ఓపెన్ మాస్టర్స్ బ్యాడ్మింటన్ టోర్నీలో భారత షట్లర్లు శుభారంభం చేశారు. పురుషుల సింగిల్స్ లో లక్ష్య సేన్ క్వార్టర్ ఫైనల్ కు దూసుకెళ్లగా, మహిళల సింగిల్స్ లో ప్రపంచ మాజీ నెంబర్ 1 పివి సింధు ప్రీ క్వార్టర్స్ లో పరాజయం పాలైంది. పురుషుల డబుల్స్ లో సాత్విక్ సాయిరాజ్ చిరాగ్ శెట్టి జోడీ, మహిళల డబుల్స్ లో పుల్లెల గాయత్రి ట్రెసా జాలీ ద్వయం కూడా గెలిచి ప్రీ క్వార్టర్స్ ఫైనల్లోకి అడుగుపెట్టాయి. టెన్నిస్ చరిత్రలో ఓ సువర్ణాధ్యాయం ముగిసింది. స్పెయిన్ బుల్ రాఫెల్ నాదల్ స్వదేశంలో సొంత అభిమానుల మధ్య కెరీర్కు వీడ్కోలు పలికాడు. నెదర్లాండ్స్ స్పెయిన్ జట్ల మధ్య డేవిస్ కప్ క్వార్టర్ ఫైనల్లో భాగంగా తొలి సింగిల్స్లో 38 ఏళ్ల నాదల్ 4-6, 4-6 తేడాతో తన ప్రత్యర్థి 80 ర్యాంక్ బోటిక్ చేతిలో ఓటమి పాలయ్యాడు. 2 దశాబ్దాల అద్భుతమైన కెరీర్లో నాదల్ 22 గ్రాండ్ స్లామ్ టైటిళ్లు నెగ్గాడు. ఇందులో 14 ఫ్రెంచ్ ఓపెన్ టైటిళ్లతో రికార్డు సృష్టించాడు. యుఎస్ ఓపెన్లో 4 సార్లు, వింబుల్డన్, ఆస్ట్రేలియన్ ఓపెన్లో రెండేసి సార్లు ఛాంపియన్గా నిలిచాడు. ఒలింపిక్లో సింగిల్స్, డబుల్స్లో గోల్డ్ మెడల్స్ కూడా అందుకున్న రఫా తన కెరీర్లో మొత్తంగా 92 సింగిల్స్ టైటిల్ గెలుచుకున్నాడు. 209 వారాల పాటు వరల్డ్ నంబర్ ర్యాంక్లో ఉన్నాడు. టీ20 ప్రపంచ ఛాంపియన్ భారత్ ఈ ఫార్మాట్లో తమకు తిరిగేలేదని మరోసారి నిరూపించింది. ఈ ఏడాది తమ ఆఖరి టీ20 పోరులో రికార్డు విక్టరీతో అదరగొట్టింది. హైదరాబాద్ ఆటగాడు ఠాకూర్ తిలక్ వర్మ, సంజు శాంసన్ మెరుపు శతకాలతో చెలరేగడంతో దక్షిణాఫ్రికాతో నాలుగో టీ20లో టీమిండియా 135 పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాను చిత్తు చేసింది. సఫారీలతో సిరీస్లో 2 సెంచరీలతో సత్తా చాటిన తిలక్ వర్మకు player of the series award దక్కింది. మొత్తంగా ఏడాది 26 టీ20 మ్యాచ్లు ఆడిన భారత జట్టు అందులో 24 విజయాలు సాధించడం విశేషం.
సొంత గడ్డపై పాకిస్తాన్ చేతిలో వన్డే సిరీస్ ఓటమికి ఆస్ట్రేలియా ప్రతీకారం తీర్చుకుంది. ఆ జట్టుతో 3 టీ20ల సిరీస్ను ఆసీస్ 3-0తో క్లీన్ స్వీప్ చేసింది. మూడో టీ20లో ఆసీస్ జట్టు 7 వికెట్ల తేడాతో పాకిస్తాన్ను చిత్తు చేసింది. ఆసీస్ పేసర్ స్పెన్సర్ జాన్సన్ కు player of the series award లభించింది. టీమిండియాతో ప్రతిష్టాత్మక బార్డర్ గవాస్కర్ ట్రోఫీ నేపథ్యంలో కీలక ఆటగాళ్లకు పాకిస్తాన్తో సిరీస్కు విశ్రాంతి ఇచ్చినప్పటికీ సమిష్టి ప్రదర్శనతో సత్తా చాటిన కంగారులు ప్రత్యర్థికి ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా సిరీస్ గెలుచుకున్నారు. ఉప్పల్ స్టేడియంలో హైదరాబాద్ ఆంధ్ర మధ్య జరిగిన Ranji trophy elite group B ఐదో రౌండ్ మ్యాచ్ డ్రాగా ముగిసింది. ఎలైట్ గ్రూప్ బిలో భాగంగా జరిగిన మ్యాచ్లో తొలి ఇన్నింగ్స్ ఆధిక్యం సాధించిన ఆంధ్ర జట్టుకు 3 పాయింట్లు దక్కగా హైదరాబాద్ జట్టుకు 1 పాయింట్ లభించింది. ఆంధ్ర జట్టు కెప్టెన్ షేక్ రషీద్ కు player of the match award లభించింది. రంజీ ట్రోఫీలో తొలి దశ లీగ్ మ్యాచ్లు ముగియగా వచ్చేడాది జనవరిలో రెండో దశ పోటీలు ప్రారంభం కానున్నాయి.